దయ్యాలు నిజంగానే ఉన్నాయా? ఆత్మలు కుక్కలకి మాత్రమే రాత్రుల పూట కనిపిస్తాయా? రాత్రిపూట మాత్రమే కుక్క ఒక రకంగా విజిల్ వేసినట్టుగా అరుస్తుంది. ఎవరో దాన్ని కొట్టినట్టుగా ఏడుస్తుంది. కుక్కలు రాత్రిపూట ఎందుకు ఏడుస్తాయి? ఎందుకు అలా అదో వెరైటీగా అరుస్తుంటాయి? వాటికి నిజంగా ఆత్మలు కనిపిస్తాయా? ఎందుకు అలా అరుస్తున్నాయి అన్నదే ఈ వీడియో. సూటిగా చెప్తాను, సుత్తి లేకుండా. కుక్కలు రెండు రకాలుగా అరుస్తాయి. కుక్క కళ్ళకి కొన్ని కొన్ని మనిషి చూడలేని వస్తువులు కుక్క కళ్ళకి కనిపిస్తాయి. అది చీకటి ప్రదేశంలో అయినా సరే, వెలుగు ఉన్న ప్రదేశంలో అయినా సరే. ఈరోజు రాత్రి కుక్క అరిచింది అంటే దానికి రెండు కారణాలు ఉండాలి. పగలు అరిచినట్టుగా రాత్రి అరవదు. పగలు తిరిగినట్టుగా రాత్రిపూట తిరగలేదు. ఓ చోట ఏ కార్ కిందో ఏ లారీ కిందో పడుకుని ఉంటాయి. కుక్కలు పగలంతా వేరే గల్లీ నుంచి వచ్చిన కుక్కని తరమడము, వెనక గల్లీతో ఏదో చేయడము, లేదా కుక్కలు కుక్కలు కొట్లాడుకోవడము ఇలాంటివి జరుగుతుంటాయి. ఒక్కోసారి కుక్కలకి ఫుడ్ దొరక్క ఏ చెత్త కుప్పల్లో ఏరుకొని తింటాయి. ఇవన్నీ తిని కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తాయి. హెల్త్ కండిషన్ సరిగా లేకపోతే రాత్రులు ఓ మూలకు ఓ స్ట్రీట్ లైట్ దగ్గర కూర్చొని వింత వింతగా ఏడుస్తూ అరుస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని రిలాక్సేషన్లో భాగంగా వేరే కుక్కలకి ఈ టైప్లో సిగ్నల్స్ కూడా ఇస్తూ ఉంటాయి. ఇది ఒక రీజన్. ఇంకో రీజన్ ఏదైతే ఉందో అదే మీరు అనుకుంటున్నది. ఎస్, కుక్కలకి మనిషి చూడలేని కొన్ని ఎనర్జీస్ని కుక్కలు చూడగలవు. ఆత్మలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఎస్, కుక్కలు చూడగలవు. కానీ 100% ఆ కుక్క ఆత్మను చూసి మాత్రమే అరిచింది అని చెప్పడానికి లేదు. నేను ముందు చెప్పిన రీజన్ కూడా అయ్యుండొచ్చు. కుక్క ఒక్కొక్కసారి మిట్ట మధ్యాహ్నం కూడా అరుస్తుంది. అంటే ఏమిటర్థం? మిట్ట మధ్యాహ్నం కూడా కుక్క రిలాక్సేషన్ కోసం అలా అరిచి ఉండొచ్చు, లేదా నొప్పులు భరించలేక కూడా అరిచి ఉండొచ్చు. మిట్ట మధ్యాహ్నం కూడా ఆత్మలు సంచరిస్తుండొచ్చు కూడా. సో ఇదనమాట. మనిషి చూడలేని కొన్ని కుక్క చూస్తుంది. అలా అని అది ఆత్మ అని చెప్పడానికి లేదు. కుక్కలు రాత్రిల పూట రెస్ట్ తీసుకుంటుంటాయి. నిద్రపోవడం కోసం, వేరే కుక్కని ఆహ్వానించడం కోసం అరుస్తూ ఉంటాయి అన్నమాట. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.